హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పాస్తాతో వెరైటీ అండి. చూడండి, ఇప్పుడు మిక్చర్ లాగా ఉంటుంది. టైం పాస్కు పిల్లలకు తినబెట్టవచ్చు. ఈ ఇలా నీళ్ళు పోసి ఉడికించుకోవాలండి. ఉడికించుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కలపాలి. ఒక టూ టైమ్స్ కలుపుతూ ఉంటే ఉడుకుతాయి. మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికాక ఇప్పుడు నీళ్ళు వంపేసుకోవాలండి. నీళ్ళు వంపేసుకున్నాక ఇలా పొడి పొడి ఉంటుంది. దాంట్లో నీళ్ళు వంపేసుకున్నాక కార్న్ఫ్లవర్ వేసుకో ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలండి. వేసుకున్నాక కారము మీ రుచికి సరిపడా వేసుకోండి. ఉప్పు, ఆమ్చూర్ వేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం మిక్స్ చేయాలి బాగా. వీటికి ఉప్పు కారం పట్టేలా కలుపుకోవాలండి. మంచిగా కలపాలి. కలిపాక ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా కలపాలి. పిల్లలకు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. ఈజీగా తొందరగా చేయొచ్చండి. ఈ విధంగా చేసుకొని పైన ఉప్పు కారం కూడా జల్లుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, లేదంటే అలాగే కూడా తిన. Please subscribe.